బాబు ఉండు, మేం వెళ్ళాక కాల్చు.
ఆ సరే అక్క, వెళ్ళండి.
పదండి.
కాల్ చేద్దాం.
రేయ్ చెప్తే అర్థం కాదారా నీకు? కాలు చొల్తంటే కాలుస్తున్నావు.
సార్ అంకుల్, సార్ అంకుల్, మీరు వెళ్ళండి అంకుల్. వామ్మో, జంప్ అయిపోదాం.
వానికి చెప్పినా గాని కావాలని కాలుస్తున్నాడండి.
వాణ్ణి వచ్చిన తర్వాత చూద్దాం.
గెలిస్తే ఎంత ఇస్తారు?
50,000.
ఏందక్క?
దీపావళి సందర్భంగా గేమ్ బాబు. ఈ బొమ్మని దాచి పెడతాం, తీసుకొస్తే 50,000.
అయితే నేను కూడా ఆడతక్క.
సరే బాబు.
వీనికి తెలియకుండా వాళ్ళు ఎక్కడ పెడతారో చూద్దాం. ఓ, ఈ రూమ్ లోనా? అయితే 50,000 మనకే.
దాచిపెట్టాం, కనుక్కోండి.
ఈ రూమ్ లో ఎక్కడ పెట్టారో ఏమో.
No, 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 no.
రారా.
ఈ రబ్బర్ పాముతో ప్రాంక్ చేద్దాం.
పాము పాము, వీడేనా ఇదేసింది? రే పనికి మళ్ళాడు, అసలు నీకు తెలివి ఉందారా?
ప్రాంక్ అక్క ఇది.
ఇదేం ప్రాంకురా, ఎల్లెక్కడైనా చేసుకోపో. వీడు పిల్లలు కూడా భయపెడుతున్నాడా? ఐడియా బాబు, అక్కడ ఒక సారుంటాడు, నేనెంత పిలిచినా వినిపించడం లేదు.
చెప్పక్క.
నువ్వు వచ్చి తలుపు కొట్టి పిలుచుదురా బాబు.
ఆ సరే అక్క.
ఆ ఇల్లే బాబు.
ఆ
సచ్చాడీడు.
రేయ్ దొరికావురా, నన్నే సతాయిస్తావారా నువ్వు?
సార్ సార్, అబ్బా అబ్బా అబ్బా
ఎవ్వరు లేరే. ఎవర్రా ఇంతకీ? నాతోనే ఆటలా? మీరు దొరకాలా?
అబ్బా సార్ అబ్బా.
ఆడ బొమ్మలున్నాయి.
బాగున్నాయన్న.
సరేరా బాబాయ్ అని అడుగుదాం. బాబాయ్
బాబాయ్,
చెప్పండి.
మీ బొమ్మలు కావాలి బాబాయ్.
మీరేంద్ర ఎప్పుడు మా బొమ్మలు కావాలంటారు? ఇయ్యను పోండి.
నా దగ్గర ఒక ప్లాన్ ఉంది బాబాయ్, ఒక గేమ్ ఆడుదాం.
మేము గెలిస్తే బొమ్మలు మాకు, నువ్వు గెలిస్తే బొమ్మలు నీకే.
మీరు నా పైన ఏ గేము గెలవలేరు, ఆడుకోపోండి.
గెలిచి చూపిస్తాం బాబాయ్.
సర్లే ఆడదాం పాండి.
ఓకే బాబాయ్.
ఓకే బాబాయ్.
గేమ్ ఏందో చెప్పండి.
ఇదే చేతులు ఉందో కనుక్కోవాలి.
నువ్వు తప్పు చెప్తే మీ బొమ్మలు మేము తీసుకుంటాం.
సరే.
దేంట్లో ఉందో కనుక్కో బాబాయ్.
దీంట్లో అర్రే
మేమే గెలిచినాం.
ఇది
మళ్ళీ మాకే.
ఇదన్నా కరెక్ట్గా చెప్దాం. ఇది
బొమ్మలన్నీ మాకే.
ఇలా ఓడిపోయానేంట్రా వీళ్ళ చేతిలో.
సార్ ఎంతో కొంత ఇయ్యండి సార్.
లేవని చెప్పాం కదమ్మా, వదిలేయ్.
Sir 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 sir.
లేవుపోమ్మా, లేవుపోమ్మా.
దేవుడా, నాకు దానం చేసేవాడే లేడా?
మీరు నాతో రండి.
బిర్యానీ! మొత్తానికి దేవుడు నా బాధను అర్థం చేసుకుని ఏకంగా బిర్యానీ పంపించాడు బాబు.
ఇప్పుడంత టైం లేదు, మీరు రండి.
అంతేలే, తినాలి కదా, అసలే టైం అయింది.
భయ్యా మొత్తం తిరిగినా భయ్యా, చుట్టుపక్కల షాప్లే లేవు. కరెక్ట్ టైంకి ఈమె కనిపించింది. ఉండు, నీ చిల్లరిస్తా, తీసుకో అన్నా.
చిల్లర లేదన్నా, ఏడైనా షాప్ ఉంటే తీసుకురాపో.
తీసుకో, పోయేస్తానక్క.
ఓరి దుర్మార్గుడా, తీసుకొచ్చింది చిల్లర కోసమా? బిర్యానీ తినిపిస్తావేమనుకున్నా కదరా.
ఎవరు లేని చోట పోయి తిందాం.
అవి ఎట్లయినా నేనే తినాలి.
తిన్నామే. ఇంకా
ఐడియా, క్రిస్మస్ తాత వస్తున్నాడు.
ఏ క్రిస్మస్ తాత వచ్చినాడంటేనే రెండే పోదాం. క్రిస్మస్ తాత లేడే, ఎవరో తిన్నారే. ఎవరు తినింటారే?
డౌట్ రాకుండా మేనేజ్ చేద్దాం.
బావా నువ్వేనా తిన్నది?
ఏ నేను తినలే.
ఏ ఏందమ్మి అల్లరి, ఈడ పని చేస్తారేనా? కింది వండి.
ఐడియా,
రే ఎవర్రా
నువ్వు జల్లు, నువ్వు జల్లు.
ఉండే నిన్ను.
బావత్తా.
రే నీ వల్ల పిండి ఎంత వేస్ట్ అయింది కదరా, ఉండరా నువ్వు.
వామ్మో, ఏదో తేడా ఉంది, పారిపోవడం మంచిది.
దేవుడు మతి మార్పిస్తే అది నా తప్పారా?
సర్లే, నన్ను మర్చిపోవద్దు.
సరేరా.
హే, డబ్బులు తీసుకున్నాడు అబ్బాయి.
పట్టుకుందాం పాండి.
ఏ బాబు,
చెప్పండి.
ఇందాక అక్కడ డబ్బులు తీసుకున్నావు.
ఆమె మా అమ్మ.
అయితే రా అడుగుదాం. అమ్మా, ఈ అబ్బాయి మీ అబ్బాయేనా?
వీడా మా అబ్బాయా? ఏ కాదు.
మేడం మీకు చెప్పడం మర్చిపోయినా, మతి మరిపి ఈమెకి.
ఏరా తమాషాలు చేస్తున్నావా?
అబ్బా అబ్బా అమ్మా, మా టీచర్ అని చెప్పా కదమ్మా, ఈమెనే.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
టీచర్ ఏమైంది?
ఉప్పు చాలా ఎక్కువగా ఉంది.
మతి మరుపు దాన్ని ఉప్పేశానో లేదో.
మీరు లక్కీ డిప్పులో కారు గెలుచుకున్నారు.
నామినీకి మీ మదర్ డీటెయిల్స్ ఇచ్చినారు కాబట్టి మీ మదర్ సంతకం చేస్తే అయిపోతుంది.
ఒక్క నిమిషం మేడం,
ఏంట్రా నేనెందుకు పెడతా?
సంతకం పెట్టమ్మా.
నువ్వు సంతకం పెడితే కారు వచ్చేస్తుంది.
నువ్వెవర్రా? నువ్వు చెప్తే పెట్టాలే?
మేడం, ఇదేదో తేడా ఉంది, పోదాం పదా.
Madam madam.